హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ బజ్జీలండి. ఈ ఉల్లిపాయ బజ్జీలు అనేటివి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసుకొని తినండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి చేసుకొని తినండి. చాలా easy గా, చాలా tasty గా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా మనము ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఒక బౌల్ తీసుకొని, ఒక పెద్ద బౌల్ తీసుకొని మీడియం సైజ్ ఆనియన్స్ అండి ఒక రెండు కట్ చేసుకోవాలండి. అవన్నీ పొరలు పొరలుగా తీసేయాలండి. మొత్తం చేతితో ఇట్లా కలపాలి పొరలు పొరలుగా వచ్చేటట్లు. తర్వాత ఒక ఐదు వరకు పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర అండి, ఇవి వేసుకోవాలండి. ఆ తర్వాత శనగపిండి అండి, ఒక బౌల్ వరకు నేను శనగపిండి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ వరకు నేను ఈ బియ్యపిండి అండి, బియ్యపిండి అనేది మనం ఒక చిన్న బౌల్ వరకు తీసుకున్నామండి. ఆ తర్వాత మనము దీంట్లోకి సాల్ట్ అండి, సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇట్లా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం పసుపు అండి, కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు. ఆ తర్వాత మనం జీలకర్ర వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నట్లయితే టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుందండి. ఇట్లా మధ్యలో మధ్యలో పంటి కింద తగులుతూ. తర్వాత వాము అండి, ఒక స్పూన్ వరకు వాము వేసుకోవాలండి. వాము అయితే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడర్ వచ్చేసి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడరు. ఇదైతే మనం సోడా అండి, బజ్జీలు అనేటివి పొంగడానికి ఒక చిటికెడు వరకు మనం సోడా వేసుకోవాలండి. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకొని మొత్తం కలపాలండి. కారం వేయనక్కర్లేదండి, దీంట్లో పచ్చిమిరపకాయలతోటి చేయాలండి ఉల్లిపాయ బజ్జీలు అనేది. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇట్లా ఒకసారి అంతా కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేస్తూ మనము చూసుకుంటూ కలపాలండి. ఈ పిండి అనేది మెత్తగా కలుపుకోవాలండి. మనము పకోడీలా కాకుండా మనం ఈ మెత్తటి బజ్జీలు కదండి, మనం కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉండాలండి. ఈ పిండి అనేది మనకు మధ్యస్థంగా పిండి కలుపుతూ ఉండాలి. ఒకటేసారి వాటర్ పోసేయొద్దండి. మనం కొంచెం కొంచెంగా వేస్తూ మొత్తం తిప్పుతూ కలుపుతూ కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపితే ఈ బజ్జీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. సోడా మాత్రం కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఈ బజ్జీలు అనేది మంచిగా ఉబ్బుతాయండి, చాలా బాగుంటాయి. కొంచెం కొంచెంగా వా వాటర్ వేస్తూ కలుపుకోవచ్చండి. ఇట్లా ఇట్లా కలిపిన తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసి పెట్టుకోవాలండి. చూసారండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇట్లా మెత్తగా కలుపుకోవాలండి. ఎక్కువగా పలచగా కావద్దండి. పలచగా అయితే ఆ వాటర్ ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుందండి. అందుకని చూసుకొని మనం కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేయండి. ఇట్లా చిన్న చిన్న బజ్జీల్లో వేయండి. పెద్ద సైజు కాకుండా ఇట్లా చేతితో చిన్న చిన్నగా వేయండి.
అట్లా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన త్వరగా కాలి లోపలంతా పిండిలా ఉంటాయండి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనము వేసిన తర్వాత వెంటనే కలపొద్దండి. ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసేయాలండి. ఆ తర్వాత మనం గరిటె పెట్టి తిప్పుతూ కలుపుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఇలా కలుపుకోవాలి. ఈ కలర్లో రావాలండి మొత్తము. ఇట్లా తిప్పుతూ కలుపుకోవాలి. తర్వాత మనం వీటిని తీసేయాలండి. చాలా బాగుంటాయండి ఇట్లా చేసుకుంటే. మనం వర్షం చల్లగా బయట వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇట్లా చేసుకుని తింటే ఇంటిల్లి పాది ఎంజాయ్ చేస్తారు. మరి ఈవినింగ్ snacks గా అట్లా చేసి పెడితే చాలా బాగా తింటారండి. ఇట్లాంటివి తీసేసుకోవాలండి మనము, ఇవి ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అండి. మళ్ళీ కొంచెం కొంచెం చిన్న చిన్నగా వేస్తూ ఇట్లా ఆయిల్లో ఒకటేసారి ముద్దలా వేసేయొద్దండి. మన చేతితో తీసుకొని ఒక వేలుతో మాత్రమే ఇట్లా వేయాలండి. అప్పుడే మనం bajji అనేది చాలా బాగా వస్తుందండి. చిన్న సైజులో వేసుకుంటేనే టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుందండి ఈ bajji అనేది. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లా అన్నీ తీసిన తర్వాత మనం తీసి పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయండి ఈవినింగ్ snacks గా కానీ, చల్లగా వర్షం పడుతున్నప్పుడు కానీ ఇలా తింటే చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తూ తింటారండి ఈ బజ్జీలని. అంత బాగుంటాయండి. మీరు ఒక్కసారి చేసుకొని చూడండి. Thank you for watching.